జై శ్రీరామ్. మే ఇరవై ఏడో తారీఖు మంగళవారం ప్రధానంగా సోమవతి అమావాస్య సందర్భంగా ఈరోజు గోమాతలకు అవసరమైన ఆహారాన్ని ఏర్పాటు చేస్తూ ప్రతి నెల క్రమం తప్పకుండా అమావాస్య రోజు గోమాతలకు ఆహారాన్ని ఏర్పాటు చేస్తున్న గోమాత విశిష్ట సేవకులందరికీ గోమాత దివ్య ఆశీస్సులు ఎల్లవేళలా ఉండాలని, నిండు నూరేళ్ళు ఆయురారోగ్యాలతో వర్ధిల్లాలని, వారు చేసే ప్రతి కార్యంలోనూ విజయం చేకూరాలని, గోమాతల ఆశీర్వాదాలతోటి మంచి శ్రేయస్సు, సంపద, అభివృద్ధి, ఆనందం మరియు మంచి ఆరోగ్యంతో పాటు సకల శుభాలు కలగాలని మే ఇరవై ఏడో తారీఖు మంగళవారం సోమవతి అమావాస్య సందర్భంగా ఈరోజు గోమాతను ప్రార్థిస్తున్నాం. గోమాత దివ్య ఆశీస్సులు అలాగే సకల దేవతల ఆశీస్సులు ఎల్లవేళలా ఉండాలని సహృదయంతో ఈరోజు గోమాతను ప్రార్థిస్తున్నాం. జై శ్రీరామ్, జై గోమాత. మే ఇరవై ఏడో తారీఖు ప్రధానంగా సోమవతి అమావాస్య సందర్భంగా ఈరోజు గోమాతలకు ఇష్టమైన ఆహారాన్ని ఏర్పాటు చేసిన గోమాత విశిష్ట సేవకులందరికీ ఎల్లవేళ గోమాత ఆశీస్సులు కలగాలని, వారు చేసే ప్రతి కార్యంలోనూ విజయం చేకూరాలని, మునుముందు వారు ఇలాంటి సేవా కార్యక్రమాలు మరెన్నో చేయాలని సోమవతి అమావాస్య సందర్భంగా ఈరోజు సహృదయంతో గోమాతను ప్రార్థిస్తున్నాం. జై శ్రీరామ్. సోమవతి అమావాస్య సందర్భంగా గోమాతలకు ఆహార వితరణ దాతలు సుఖీభవ సుఖీభవ. జై శ్రీరామ్. హరే కృష్ణ హరే కృష్ణ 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 హరే హరే.